Hello everyone, మనం rainbow హాఫ్ సర్కిల్ చూస్తాం కదా. Actually rainbow is a full circle. Yes, rainbow full circle form అవుతుంది. మనకి హాఫ్ సర్కిల్ మాత్రమే కనబడుతుంది, మిగతా పార్ట్ భూమి కప్పేస్తుంది. మనం చాలా హైట్లో ఉండేటప్పుడు మాత్రమే ఈ ఫుల్ సర్కిల్ని చూడొచ్చు. లైక్ మౌంటైన్ హిల్స్ are ఏరోప్లేన్స్లో ఉండేటప్పుడు మాత్రమే చూడవచ్చు. ఈ రిఫ్లెక్షన్ రిఫ్రాక్షన్ కాన్సెప్ట్స్ మనందరికీ తెలిసినవే కదా. యాక్చువల్లీ లైట్ ఒక మీడియం నుంచి వేరే మీడియంలోకి ట్రావెల్ చేసినప్పుడు కొంత యాంగిల్లో బెండ్ అయి ట్రావెల్ చేస్తుంది. అదే రకంగా సన్లైట్ రెయిన్ డ్రాప్స్లోంచి పాస్ అయ్యేటప్పుడు అందులో లైట్ బెండ్ అయ్యి 7 డిఫరెంట్ కలర్స్గా విడిపోతుంది. ఈ డిఫరెంట్ కలర్స్ ఆఫ్ లైట్ బయటికి రిఫ్లెక్ట్ అవుతాయి. ఇలా కొన్ని మిలియన్స్ ఆఫ్ రెయిన్ డ్రాప్స్ ద్వారా కలర్స్ బయటికి వస్తాయి. ఈ రెయిన్బో షేప్ ఎలా వస్తుందంటే రిఫ్లెక్ట్ అయిన లైట్ 42 డిగ్రీ యాంగిల్లో బయటికి వస్తుంది. ఇది రెయిన్బో యాంగిల్. సో ఇలా రెయిన్బో ఫామ్ అవుతుంది. టచ్ చేయడానికి ఇది ఫిజికల్ ఆబ్జెక్ట్ కాదు. ఇది సన్లైట్ కొన్ని మిలియన్స్ ఆఫ్ రెయిన్ డ్రాప్స్ ద్వారా పాస్ అయ్యి ఒక స్పెసిఫిక్ యాంగిల్లో బెంట్ అయ్యి బయటికి వచ్చి ఫామ్ అయ్యే ఒక ఆప్టికల్ ఇల్యూషన్. సో నేచర్లో ఉండే సింపుల్ ఫిజిక్స్ మనకి ఎంత అద్భుతమైన విజువల్స్ ఇస్తుందో కదా.